సత్యమును నమ్మాడు, సత్యము పక్క ధైర్యము నిలబడింది, అంతే. ఆచరణ అదే వెళ్ళిపోతుంది, అంతే. ఇంకా సత్యాన్ని వదిలిపెట్టి ధర్మాన్ని పట్టుకుంటాను, ఆచరణ చేస్తానంటే కుదిరే విషయం కాదు. అందుకే సత్యమును పలుకు. బాగుంది కానండి, మీరన్నీ ఇలాంటి మాటలే చెప్తుంటారు, విదురుడు ఏమి విదురుడు చెప్తుంటాడు. కానీ సత్యమును పలుకు అండం కన్నా సత్యమునే పలకడానికి ఏదైనా తేలిక మార్గం ఉంటుందా? అసత్యం పలకకుండా కట్టడి చేసే మార్గం ఏమైనా ఉంటుందా లోకంలో? అంటే ఉంటుంది. ఏమిటో తెలుసా? ప్రారంభంలో ధర్మచట్రంలో ఇమిడిందో లేదో అన్నాను అనుకోండి, ధర్మం ఏదో తెలియాలి కదండి అంటారు. తేలిక పరీక్ష ఏమిటో తెలుసా? నువ్వు ఏది చేస్తే అందరికీ చెప్పచ్చో అది చెయ్యి. నేను చేసిన పని ఎవ్వరికీ చెప్పలేను అనుకోండి, అది ఎవరితో పంచుకోలేను, అది పరమరహస్యంగా చేస్తాను. అది నేను చేశాను అని ఎట్టి పరిస్థితుల్లో ఎవరికీ చెప్పుకోలేను. అది బయటికి వచ్చిందనుకోండి, నాకేం లే సంబంధం లేదంటే బుకాయించే ప్రయత్నం చేస్తాను. అదే అసత్యం నువ్వు ఆడింది, అంతే పరీక్ష. నువ్వు అలా బుకాయించవలసిన పని చేయకు అసలు. అప్పుడు ఇంకా ఆ మాలంతా ఎందుకు, ఆ అబద్ధాల మాల ఎందుకు అసలు నీకు? నువ్వు ఏ పని చేస్తావో ఆ పని పది మందితో చెప్పగలిగేది చెయ్యి. నేను అన్నం తిన్నాను, ఏమిటవుతుంది? ఎక్కడికి వెళ్ళారండి? భోజనానికి వెళ్ళి వచ్చానండి. ఏం చేశారు? ఒక్క అరగంట పడుకుని లేచి వచ్చానండి. అది చెప్పడానికి ఏమైనా తప్పైన విషయమా? ఏది చెప్పలేవు నువ్వు, అది నాకెందుకు, అది చేయకు చాలు. ఏది నువ్వు ఇంకొకటికి చెప్పలేవో అది చెయ్యవద్దు.